Hi friends, welcome back to our channel. మరో 2 రోజుల్లో మేషరాశి వారికి ఒక స్త్రీ మూలకంగా రాజయోగం పట్టనుంది. ఆకస్మిక లాభాలు. మరి మేషరాశి వారికి మరో 2 రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఆకస్మిక లాభాలు ఎలా కలగబోతున్నాయి అనే పూర్తి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే మేషరాశి వారికి మరో 2 రోజుల్లో వీరి జీవితమే మారబోతుందని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలోకి ఒక స్త్రీ ప్రవేశించబోతుంది. ఆ స్త్రీ కారణంగా వీరి జీవితంలో అనేక రకాల మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఎవరికైతే ఉద్యోగంలో ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంది, పని ఒత్తిడి ఎక్కువై స్ట్రెస్కి గురవుతున్నారో వారికి ఇప్పుడు కొంచెం రిలీఫ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. వీరికి వీరి పై అధికారుల నుంచి మంచి మద్దతు అనేది లభిస్తుంది, మంచి ప్రశంసలు లభిస్తాయి. అలాగే వీరి సహ ఉద్యోగుల్లో ఒక ఉద్యోగకారిణి అంటే ఒక స్త్రీ వలన వీరికి ఈ అవకాశం లభిస్తుంది. ఆ స్త్రీ వీరికి సహాయంగా ఉండడం వల్ల వీరికి ఎన్నో రకాల లాభాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. అలాగే వ్యాపారంలో కూడా ఒక స్త్రీ, ఎవరైనా ఒక స్త్రీ కొత్తగా వచ్చి వీరి వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం వల్ల కూడా మీకు అనేక రకాల లాభాలు, మీ పెట్టుబడికి తగ్గ లాభాలు అనేవి మీకు వస్తాయి. లేదా మీ జీవిత భాగస్వామిగా అయినా ఆ స్త్రీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీ జీవిత భాగస్వామిగా వస్తే మీ జీవితం ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటుంది. అలాగే ఎన్నో రకాలుగా ఆ స్త్రీ మీకు అదృష్టంగా వస్తుంది. మరి అలాగే మీకు కొన్ని విషయాల్లో మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి. మీ ఆరోగ్య విషయంలో మీరు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. మీకు గుండె సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి కొంచెం ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మంచిది. అలాగే మీరు ప్రతిరోజు ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించడం వల్ల కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. మరి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, మేషరాశి వారికి మరో 2 రోజుల్లో ఒక స్త్రీ కారణంగా ఏ విధమైన లాభాలు చేకూరబోతున్నాయి, వీరికి ఎలా ఉండబోతుంది అనే పూర్తి అంశాలు తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.